అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. బాబా చెప్పిన కథల్లో క్షమకు హద్దు అనే చక్కని కథను ఇప్పుడు విందాం. అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అన్నారు. నిజమే, కానీ అన్ని సమయాలయందు దీన్ని పాటించడానికి వీలు కాదు. అపకారి పట్ల క్షమను ప్రదర్శించడం మంచిదా కాదా అని మన విచక్షణా జ్ఞానమును బట్టి నిర్ణయించుకోవాలి. చరిత్రలో మహమ్మద్ గోరీ దండయాత్ర గురించి అందరికీ తెలుసును. అతను ఒకసారి పృథ్వీరాజుపై దండెత్తొచ్చాడు. దేశమును దోచుకున్నాడు. వస్తువాహనాలను ధ్వంసం చేశాడు. విలువైన వస్తువులను కొల్లగొట్టి తన దేశానికి తరలించాడు. ఇన్ని చేసినప్పటికీ ఒకానొక సమయమున తన చేతికి చిక్కిన మహమ్మద్ గోరీని క్షమించి వెనుకకు పంపించేశాడు పృథ్వీరాజు. మహమ్మద్ గోరీ దీనంగా ప్రార్థించినాడు కనుక ఆ విధంగా చేశాడు. అంతేకాదు, శరణు అన్నవారిని చంపుటకు ధర్మం కాదని విశ్వసించినవాడు పృథ్వీరాజు. ఇట్టి క్షమాబుద్ధిని కలిగినవాడు పృథ్వీరాజు. కానీ ఆ క్షమ ప్రయోజనము చేకూర్చలేదు, అతనికే చోటు చేకూర్చింది. రెండవ సంవత్సరమే మహమ్మద్ గోరీ పృథ్వీరాజుపై మళ్ళీ దండెత్తొచ్చాడు. అతని స్నేహితులతో చేతులు కలిపి కుట్ర పన్ని మోసములు చేసి పృథ్వీరాజు యొక్క కన్నులను పెరికించాడు. కనుక అందరి పట్ల క్షమను ప్రకటించరాదు. కొందరు త్రాచుపాము వంటి వారు మహమ్మద్ గోరీ వలె కృతజ్ఞత ప్రకటించకపోక కృతజ్ఞులైపోతారు. అందుకే పాముకు పాలు పోసినట్లు అని అంటారు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.